ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభుతో మాటలాడ తెగించున్నాను. ఆదికాండం 18వ అధ్యాయం 27వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాం. ప్రియులారా, ఈ రోజు నుండి మనము శ్రమల దినాలలో ప్రవేశించున్నాం కాబట్టి దేవుని యొక్క కాపుదల మనందరికీ తోడై ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, శ్రమల దినాలను సాధారణముగా లెంట్ దినములు అని కూడా అంటారు. ఈ లెంట్ దినములు ఈ భస్మ బుధవారం నుండి ఆరంభమై ఈస్టర్తో ముగుస్తాయి. ప్రియులారా, భస్మ బుధవారము అనగా ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే దానిని ప్రవేశపెట్టిన విధానమును గూర్చియు దానికి గల కారణములను గూర్చియు కొన్నిటిని ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కారణం, మనము భస్మము వంటి వారమని మన పూర్వీకుడు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము సైతం, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభుతో మాటలాడ తెగించున్నాను అని అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణములను గూర్చి ప్రభునకు విజ్ఞాపన చేసియున్నాడు. అబ్రహాము యొక్క జీవితమును గూర్చి ధ్యానించినచో ఆయన పూర్వీకులు విగ్రహారాధికులు, కల్దీయుల దేశము అనగా మెసొపొటేమియా ప్రాంతమునకు చెందిన ఊరు గ్రామవాసి అబ్రహాము నశించిపోవుట దేవునికి ఇష్టము లేక నశించిన వారిని వెదికి రక్షింప సంకల్పించిన దేవుడు అబ్రహామును దర్శించాడు. అబ్రహాము దేవుని పిలుపునకు విధేయుడై కల్దీయుల ఊరు విడిచి ప్రయాణమై తానెక్కడికి వెళ్ళవలేనో తనకు తెలియకున్నను దైవ చిత్త ప్రకారము బయలుదేరి ప్రయాణము చేసి వాగ్దాన భూమి కానానుకు చేరి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అట్టి అబ్రహాము ప్రార్థనాపరుడు. ప్రియులారా, అబ్రహాము ప్రార్థన చేయనప్పుడు తన్ను తాను తగ్గించుకొనుచు, ఇదిగో నేను భస్మము లేక ధూళి వంటి వాడనని ప్రార్థించాడు. అబ్రహాము యొక్క ప్రార్థన జీవితమును గూర్చి ఆలోచించినచో తనకు ప్రత్యక్షమైన దేవునికి కృతజ్ఞతగా ఒక బలిపీఠమును కట్టి ప్రార్థన చేశాడు. ప్రియులారా, తాను ప్రయాణము చేసినప్పుడు బేతేలుకును హాయికిని మధ్య గుడారమును బలిపీఠమును కట్టి ప్రార్థన చేశాడు.
తనకు సంతానము కావలనని తన వారసుని కొరకు ప్రార్థించాడు. ప్రియులారా, అబిమేలేకు ఇంటివారి గర్భములను ముట్టుమని ప్రార్థించాడు. అబిమేలేకుతో సమాధానపడిన పిమ్మట అక్కడొక పీచుల వృక్షము నాటి దేవునికి ప్రార్థన చేశాడు. సొదొమ గొమొర్రా పట్టణములను కాపాడమని వారి రక్షణ కొరకు ప్రార్థన చేశాడు. ప్రియులారా, సొదొమ గొమొర్రల కొరకు ప్రార్థన చేయనప్పుడు అబ్రహాములో తగ్గింపు, విధేయత కనబడినది. అబ్రహాము ప్రార్థనలో తగ్గింపు, తాను బూడిద భస్మము వంటి వాడనని ప్రార్థించెను. ఇది మనకు మాదిరికరమైన ప్రార్థన. అబ్రహాము అలా ప్రార్థించుటలో గల భావము లేమనగా ప్రిలారా, మొదటిది బూడిద అస్థిరమైనది. ప్రతి మనుష్యుడు దేవుని స్వరూపము, దేవుని పోలికగా సృజింపబడినప్పటికీ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకొని అటు లోకము ఇటు దైవము వైపు చూచుచు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడుగానున్నాడు. అంతేగాక మనుషుల మాయోపాయముల చేతను, వంచనతోనూ, తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారుగా ఉన్నారని అపోస్తులుడైన పౌలు ఎఫెసీ సంఘమునకు వ్రాశాడు. ప్రిలారా, ఈ అస్థిరత అనునది బుద్ధిహీనుని మనసు స్థిరమైనది కాదు. జ్ఞానము లేని వాడు ప్రతి మాటను నమ్ముతాడు. భక్తిహీనత వలన ఎవరు స్థిరపరచబడరు. విశ్వాసహీనత వలన ఎవరును స్థిరపరచబడరు. కొండెములాడు వారు భూమి మీద స్థిరపరచబడుకుందురు. మూర్ఖత వలనను తొందరపడి నడుచుట వలనను వారి ప్రవర్తన తారుమారై దారి తప్పి స్థిరపడుకుందురు. అనేకులు పూర్తిగా దేవుని యందు నమ్మిక ఉంచకపోవుట వలన స్థిరపడుదురు అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము ప్రియులారా, ఈ రీతిగా ప్రతి వాడును బుద్ధిహీనత, జ్ఞానహీనత, భక్తిహీనత, విశ్వాసహీనతల వలన కేవలము అస్థిరుడై ఇటు అటు తిరుగులాడుచు తన జీవితంలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక, ఆరోగ్యము లేక ప్రతినిత్యము వేదనలతో, బాధలతో, శ్రమలతో సతమతమవుతున్నారు. ఇందు నిమిత్తమే ఒక ఇంగ్లీషు సామెత ఇలా కలదు, a rolling stone gathers no moss. ఇట్లే అస్థిరుడైన వ్యక్తి ఏమీయూ సాధించలేడు, సంపాదించలేడు, ఏమీయు నెమ్మదిని పొందలేడు, ఏమీయు దీవెనలకు పాత్రుడు కాడు. ప్రియులారా, రెండవ విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే బూడిద అయోగ్యమైనది.
ఒకప్పుడు స్థిరమైనదిగాను యోగ్యమైనదిగానున్న మొక్కయే గాని చెట్టుయే గాని ఎంతో అందముగాను సుందరముగాను ప్రయోజనకరముగాను నుండి అది నరకబడిన పిమ్మట నిర్జీవమైనదై ఎండిపోయి అగ్నిచేత కాల్చబడినప్పుడు బూడిదగా మారి అయోగ్యమగుచున్నది. పరిశుద్ధ లేఖన భాగములలో మనము గమనించినచో ఒక యవ్వనస్తుడు తన తండ్రి ఇంటి నుండి వేరై తన ఆస్తిని పంచుకొని దూర దేశమునకు వెళ్ళి దుర్వ్యాపారము వలన తన ఆస్తిని పాడు చేసుకుని చివరకు పందులు మేపు పొట్టును సైతం తినవలెనని ఆశపడ్డాడు. కానీ అది దొరకక పస్తులతో, ఆకలి బాధతో, వేదనతో తండ్రిని తన స్వగృహమును జ్ఞాపకము చేసుకొనిన తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాప హృదయముతో, తండ్రి, నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అని విలపించుట పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. అలాగుననే ప్రియులారా, అనేకులు మన పరమ తండ్రి అయిన దేవుని నుండి దూరమై ఈ లోకములో గల స్వేచ్ఛను పాపము వలన పాడు చేసుకొని దేవునితో సహవాసమును, సమాధానమును దేవుడు మానవునికి ఇచ్చిన సమస్త సృష్టిపై తన చేతి పని అంతటిపైన అధికారమును కోల్పోయి దేవుని సన్నిధిలో నిలువలేక అయోగ్యుడుగానున్నాడు గదా. అందుకే ఇస్సాకు కుమారుడైన యాకోబు దేవుడతనిని దర్శించి మేలు చేసినప్పుడు, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపవారములకు సమస్త సత్యమునకు ఆపాత్రుడను అన్న వచనము ప్రకారము, అయోగ్యుడను ప్రభువా, నేనెన్నికలేని వాడను, తృణీకరించబడిన వాడను, కనికరము చూపి నన్ను యోగ్యునుగా చేయుము తండ్రి అని పశ్చాత్తాపముతో ఉపవాసముండి కన్నీరు విడుచుచు ప్రార్థించుచు తన జీవితంలో మార్పు నశించుటే నిజమైన శ్రమల కాలపు ప్రార్థన. ప్రియులారా, మూడవ విషయాన్ని మనం గమనించినట్లయితే బూడిద నిర్జీవమైనది. ఒకప్పుడు జీవము గల మొక్కగానో తీగగానో వృక్షముగానో జీవించి వేరొక వ్యక్తుల చేత నరకబడి జీవమును కోల్పోయి కాల్చబడిన బూడిదగా మారినది. అలాగే సాతాను యొక్క కుతంత్రముల చేతను, మోసము చేతను, మరి అపరాధముల చేతను, పాపముల చేతను చచ్చి జీవము కోల్పోయి నిర్జీవులుగా బ్రతుకుచున్నారు. అందుకే భక్తుడైన దావీదు కూడా, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేతను బ్రతికింపుము అని ప్రార్థించాడు. అలాగే భక్తుడైన యెషయా ద్వారా ప్రభు చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల బ్రతుకుదురు. మరియు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, కారణము ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే, మనుష్యుడు ఈ లోకములోని ఇచ్చలకు, కోరికలకు, లోక విషయములపై ఆధారపడుచు దేవునికి దూరమై ఆధ్యాత్మికముగా చచ్చిన స్థితిలోను నిర్జీవపు స్థితిలోను నున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నారు? ఒక్కసారి ఈ దినాన ఆలోచన చేసుకోండి. ఎందుకంటే క్రీస్తు ఆత్మ లేని క్రైస్తవుడు జీవము లేని వాడని చెప్పుచుండగా, జీవమైన క్రీస్తును నీవు కలిగి ఉన్నావా? ఆత్మచేత నడిపించబడుచుంటివా? లేక నీకిష్టమైన మార్గములలో నడుచుచున్నావా? జీవము గల ఆత్మను పొందుకున్నచో ఉన్న పాటున మోకరించి, ప్రభు నన్ను కనికరించుము, నన్ను బ్రతికింపుము, నాలో జీవము దయచేయమని ప్రార్థన చేయవలనని నేను ప్రార్థన పూర్వకముగా ఈరోజు మిమ్మలను కోరుకొనుచున్నాను. ప్రియులారా, నాలుగవ విషయాన్ని మనం గమనించినట్లయితే, బూడిద నిష్ప్రయోజనమైనది, చెట్టుగా అనేకులకు నీడనిచ్చినది, తన ఫలముల ద్వారా అనేకులను తృప్తిపరిచినది. అది నిర్జీవమై నరకబడినప్పటికీ దాని కర్రలు దాని కాండము చేత ఇండ్లను, కంచెలు మరియు ఇతర వంట చెరుకుగా అనేకులకు ప్రయోజనకరముగా నున్నది. కానీ అది కాల్చబడి బూడిదగా మిగిలినప్పుడు బయట పారవేయబడి తొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. ఆ రీతిగానే మనుష్యుడు పాపేచ్ఛలతో కాల్చబడి బూడిదగా మిగిలి నిష్ప్రయోజకుడైనాడు. పనికిరాని మానవుడు, ఎన్నికలేని మానవుడు, బూడిద వంటి మానవుడు సృష్టికర్త అయిన దేవుని సన్నిధికి వచ్చి, సర్వశక్తిమంతుడగు దేవుని చేతిలోనికి వచ్చి, ప్రభువా నన్ను కరుణింపుము, నా పాపములు క్షమింపుము, అయ్యా నేను అయోగ్యుడను, అయోగ్యురాలిని, నిష్ప్రయోజకుడను, నిష్ప్రయోజకురాలును, అస్థిరుడను, నిర్జీవుడనైన నన్ను కరుణింపుమని కన్నీటితో ఈ వాక్యము వినుచున్న మీరు ప్రార్థించిన ఎడల, యేసు క్రీస్తు పాదముల చెంత వేడుకొనిన ఎడల మట్టిని తీసి తన పోలిక తన స్వరూపములో చేసి జీవము పోసి ఒక వ్యక్తిని చేసిన దేవుడు, అతనికి సమస్త చేతి పనులపై అధికారమిచ్చిన దేవుడు తిరిగి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు నూతన జీవమును ఇవ్వగలడు, ప్రయోజకులుగా చేయగలడు. కాబట్టి ప్రార్థించి అట్టి నిత్య జీవమును పొందుకోవాలని నేను మిమ్మల్ని కోరుచున్నాను. ప్రియులారా, చివరిది మనము గమనించినట్లయితే బూడిద విలువలేనిది. ఒకప్పుడు అనేకులకు నీడనిచ్చిన, తన ఫలముల ద్వారా అనేకులకు తృప్తినిచ్చి విలువగలిగిన వృక్షము కాల్చబడి బూడిదగా మారి విలువలేనిదిగా ఆయను. అయితే ఎందుకనగా దైవజనుడైన మోషే చేతిలోనికి ధూళి ఆ బూడిద వెళ్ళినప్పుడు మోషే దాని విషయమై ప్రార్థించిన వెంటనే ఆ బూడిద లేక ధూళి పేలుగా మారెను. పేను స్థిరమైనది, జీవము గలది గదా. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనను సరే జీవము గల దేవుని చెంతకు వచ్చి మోకరించి, ప్రభువా నన్ను కరుణించుము, అయోగ్యుడను, జీవము లేని వాడనయ్యా, నన్ను కరుణించుము అని వేడుకొనిన ఎడల ప్రియ సహోదరి సహోదరుడా, దయగల దేవుడు, కనికరము గల దేవుడు, సర్వశక్తిమంతుడు బూడిదగానున్న మిమ్మును తన హస్తములోనికి తీసుకొని యోగ్యమైన వారిగా, స్థిరమైన వారిగాను, ప్రయోజకులైన వారిగాను, జీవము గల వారిగాను చేస్తాడు. అంతేగాక మిమ్మలను ఆశీర్వదించి యోగ్యులనుగాను జీవము గల వారినిగాను చేస్తాడు. కాబట్టి ఈరోజు పశ్చాత్తాప హృదయము కలిగి ప్రియులారా, ఆయన పాద సన్నిధిలో మోకరించి మీ పాపములను ఒప్పుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించులాగున అట్టి రీతిగా మన హృదయాలను మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, అయ్యా మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశపెట్టిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు మొదలుకొని నీ శ్రమలను ధ్యానించుటకై నీ సంఘమును ఏర్పరచుకొని ఉన్నావు. నీ శ్రమల ధ్యాన ప్రారంభ దినము మమ్మను చేర్చినందుకై నీకనేక స్తోత్రములు. అయ్యా, మా జీవితకాలమంతా మీ జీవిత కాలం యొక్క శ్రమలను ధ్యానించుట వల్ల మాకు ఉపయోగము. దేవా, ఈ మండల కాలములో మేము నీ శ్రమల చరిత్ర ప్రతి ఆదివారము, బుధవారము లేక శుక్రవారములు మాత్రమే కాక మా గృహములలో ప్రతి దినము ధ్యానించిన ఎడల అది మాకెంతో మేలు. కాబట్టి మేము అలాగున ఈ భస్మ బుధవార దినము నుండి ప్రతి దినము నీ సిలువను ఎలా ధ్యానించాలో మా ఆత్మకు శక్తిని అనుగ్రహించుము. అయ్యా, ఈరోజు మేము నీ యొక్క ముఖద్వారమునొద్ద నిలబడి ఉన్నాము. మాకు గడిచిన కాలములో, రాబోయే కాలములో వ్రాయబడిన వ్రాతల మూలముగా శ్రమ చరిత్ర కనబడుచున్నది గనక నీ శ్రమల ధ్యానముతో మా హృదయములను నింపుకొనున్నట్లు నీ కృపను మాకు అనుగ్రహించుము. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయా బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటమును మీరు అనుగ్రహించి ఆశీర్వదించిన విధానానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలను, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఎన్నో కుటుంబాలు ఈరోజు శాంతి, సమాధానము, నెమ్మది లేక నా తండ్రి మీ వైపు చూస్తున్నారో అలాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని అయ్యా వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార శక్తులను తొలగించి బిడ్డలకు శాంతి, సమాధానము, ప్రేమను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని అంగీకరించి వారి జీవితాలలో, కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార శక్తులను, శ్రమలను, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.